అదేవిధంగా కేఎం రావు, మా అసిస్టెంట్ మేనేజర్, లీగల్ డిపార్ట్మెంట్కి ఒక బ్యాక్ బోన్ లాంటి వాడు. ఈరోజు రిటైర్ అవుతున్నాడు అంటే నిజంగా బాధనే ఉంది. ఆ కార్పొరేషన్కి చాలా లాస్ సార్, అంటే చాలా అసెట్. ఆయన జస్ట్ ఇప్పుడు ఏదైనా కేసు తీసుకొని జడ్జిమెంట్ అంటే నోటికి చెప్తాడు జడ్జిమెంట్స్, అంత పర్ఫెక్షన్. దాదాపు 2008 నుంచి ఈ టిల్ టుడే లీగల్ డిపార్ట్మెంట్లో చేశాడు సార్. సో ఎక్సలెంట్ నాలెడ్జ్ అనమాట. ఏదైనా జడ్జిమెంట్స్, పలానా జడ్జిమెంట్ కావాలి అంటే నోటికే ఉంటుంది ఆయనకి, అంత తరోగా ఉంటుంది. అండ్ అనలిటికల్ అంటే ఏదైనా కేసు ఉంటే జడ్జి ఎట్లా ఆలోచిస్తాడో కూడా చెప్తాడు అప్పుడప్పుడు. సార్ ఇట్లా కాదు సార్, ఇది ఇట్లా జడ్జి గారు ఇట్లా ఆలోచించే అవకాశం ఉంటుంది. మనం ఇట్లా డ్రాఫ్టింగ్లో అప్పుడప్పుడు డౌట్ వస్తే, మాకేమైనా డౌట్ వస్తే ఫస్ట్ కేఎం రావు పిలుస్తాం. కేఎం రావు ఇది ఎట్లా అంటే, సార్ సార్ ఇట్లా కాదు సార్, జడ్జి గారు ఇట్లా కూడా ఆలోచించే అవకాశం ఉంటుంది, మనం ఈ పాయింట్ కూడా పెట్టాలి అని. అంటే చాలా నిష్ణాతుడు సార్ లీగల్లో. సో మరి రిటైర్మెంట్ తర్వాత ఎట్లా కేఎం మాకు అవసరం ఉంటుంది అంటే సరే సార్ అని అన్నాడు. మా రిక్వెస్ట్ ఏంటంటే ఆయనని అంటే టిల్ కొత్త తరం వచ్చే వరకు ఆయన సర్వీసెస్ వాడుకుంటామంటే he accepted our request sir. So ఆయన అంటే మార్నింగ్ 9కి షార్ప్గా వస్తాడు. ఎంత పని ఉన్నా కూడా ఆ పని చేసే పోతాడు సార్. ఆ రోజు ఏదైనా ఇంపార్టెంట్ టాస్క్ ఉంది అంటే ఆ టాస్క్ కంప్లీట్ చేసే పోతాడు. నేను కౌంటర్ డ్రాఫ్ట్ చేయాలి, అర్జెంటుగా స్టాండింగ్ కౌన్సిల్ పంపించాలి అంటే ఆ కూర్చొని అయిపోయే వరకు రాత్రి 8 కానీ 9 కానీ కంప్లీట్ చేసే పోతాడు. అంత అంటే లాయల్ అండ్ కమిటెడ్ వర్క్ ఆయన దగ్గర నేర్చుకున్నాను సార్. నేను వచ్చిన కొత్తలో నాకు ఈ 2.5 ఇయర్స్లో నేను నేర్చుకున్నా అంటే కేఎం రావు దగ్గర నేర్చుకున్నాను సార్. అంటే చాలా ఓపికగా ఏ కేసు ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చాలా మంచి తరోగా చెప్తాడు సార్. నిజానికి కార్పొరేషన్కి ఒక అసెట్ లాంటి వాడు. మన కార్పొరేషన్ అట్లాంటి వాడిని అంటే రిటైర్మెంట్ అనేది సహజం, కానీ లీగల్ డిపార్ట్మెంట్ చాలా మిస్ అవుతుంది కేఎం రావు. సో వాళ్ళ పాప ఆమె కూడా మొన్ననే రీసెంట్గా లెక్చరర్ అయింది సార్. మంచిగా సెటిల్ చేసుకున్నాడు. ఒకటే పాప. చాలా అంటే చాలా డిసిప్లిన్గా ఉంటాడు. ఫ్యామిలీ కూడా చాలా డిసిప్లిన్. సో రిటైర్మెంట్ లైఫ్ బాగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అదే
సో రిటైర్మెంట్ అనేది క్వైట్ న్యాచురల్. కానీ కొందరు కొందరు రిటైర్ అవుతున్నారు అంటే అది మనకు ఒక తీరని లోటు. కేఎం రావు రిటైర్ అవుతున్నారు అంటే నేను నా భావన ఏంటంటే నేను వచ్చిన కొత్తలో కేఎం రిటైర్ కావాలి. నేను వచ్చి జస్ట్ రెండు సంవత్సరాలు 2 నెలలు అవుతుంది.
సో ఫస్ట్ రావడమే నాకు అసలు నేను ట్రాఫిక్ నుంచి వచ్చాను, లీగల్ బ్యాక్ చదువుకున్నా అంతే. ఎప్పుడో 2009లో చదువుకున్న చదువు, 2007 చదువుకున్న చదువే. తర్వాత నాకు ఎప్పుడు అవకాశం రాలేదు legal department. Fortunate or unfortunate, I was posted. So వచ్చిన తర్వాత చాలా మంది చెప్పింది, కేఎం రావు అనే వ్యక్తి ఉంటాడు, ఆయన గట్టిగా పట్టుకో. చాలా అంటే జనరల్ క్యూరియాసిటీ ఉంటుంది కదా అసలు ఆ డిపార్ట్మెంట్ ఏమిటి ఏంటి అని. కేఎం రావు ఉంటాడు, తర్వాత శివకుమార్ అని ఉంటాడు, వీళ్ళిద్దరు అంటే బాగా చేస్తారు వీళ్ళు, వీళ్ళని కొంచెం కాన్ఫిడెన్స్ తీసుకో అని చెప్పింది. తర్వాత వచ్చిన తర్వాత కేఎం రావు తెలిసి అంటే ఓపెన్ గా చెప్పాను, కేఎం రావు ఎల్డర్ బ్రదర్ గా ఏమి ఇది పరిస్థితి అంటే నీకెందుకు సార్ నేను ఉన్నా కదా, don't worry అని చెప్పి ఒక అభయం ఇచ్చి, అంటే ఆ సన్నివేశం నాకు ఇప్పటికీ గుర్తుంటుంది. నేను ఈ 2.5 సంవత్సరాల్లో కేఎం రావు దగ్గర నేర్చుకున్నది చాలా నేర్చుకున్నా. అంటే నా వ్యక్తిత్వం ఏంటంటే కిందోళ్ళతో కానీ పై వాళ్ళతో కానీ ఎక్కువసేపు మాట్లాడుతూ ఉంటాను. మాట్లాడడం ద్వారా నాకు న్యూస్ వస్తూ ఉంటుంది. అంటే యాజ్ డిఎం డిపో మేనేజర్ చేసినప్పుడు కానీ డిపిఎం చేసినప్పుడు కానీ వేరే ఎక్కడ ఉన్నా ఈవెన్ స్టూడెంట్ లైఫ్ లో కూడా ఎక్కువ మాట్లాడేది. సో మాట్లాడితే ఏమైందంటే డిఫరెంట్ ఒపీనియన్స్ షేరింగ్ అవుతాయి. సో దాంట్లో మంచి ఎక్కడ ఉన్నా కూడా తీసుకుంటాను. అంటే నా యొక్క వ్యక్తిత్వం ఎక్కడ ఏ నూకం కారణంలో మంచి ఉన్నా కూడా కంపల్సరీగా తీసుకుంటాను. సో కేఎం రావు చాలా అబ్జర్వ్ చేసేది, ఇది ఇట్లయితే కాదు ఇట్లెందుకు అంటే చెప్పేటోడు, ఇట్లా కాస్త ఇట్లే చేయాలి. మొన్నటికి మొన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్నటికి మొన్న ఒకడు ఫేక్ సర్టిఫికేట్ వేరే వాడి సర్టిఫికేట్ పెట్టి ఉద్యోగం ఇస్తున్నాడు. దాంట్లో నాకు అనిపించింది అసలు వీడికి సస్పెండ్ ఎందుకు చేయాలి, సస్పెండ్ చేస్తే సగం జీతం ఇవ్వాలి, సగం జీతం ఎందుకు చేయాలి, వీడికి డైరెక్ట్ డిస్మిస్ చేద్దామని చెప్పి అనుకున్నాను. బట్ కేఎం రావు అవుతుంది చెప్పాలంటే నో నో సార్, వాటి అది అంత పెద్ద చేసిన మనం సస్పెండ్ చేయకపోతే రేపు మనకు ప్రాబ్లం అవుతుంది. తర్వాత కన్విన్స్ అయ్యాడు, I get convince myself. అంత డీప్ గా ఇన్వాల్వ్ అయ్యి చెప్తాడు, వాడిని సస్పెండ్ చేయకపోతే వాడు రేపు అదే వాడికి ఆయుధం అవుతుంది సార్, మనకు ఉద్యోగం రాణిస్తలేదు, నాకు ఉద్యోగం ఇస్తలేదు, నేను చేసిన తప్పేందో తెలియదు అంటే మనం అదైపోతాం. సో కంపల్సరీ వాడిని సస్పెండ్ చేయాలి. సో అట్లా ప్రతి కేసు నాకు తెలిసి నాకు డౌట్ వచ్చిన కేసు ప్రతిదీ కేఎంతో డిస్కస్ చేస్తా. ఆయనతో డిస్కస్ చేసిన దాంట్లో నాకు ఎంతో అంటే ఈ 2 సంవత్సరాల్లో చాలా నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నాను. అంటే కోర్స్ నాకు జస్ట్ 5-10% కూడా నేర్చుకుని ఉండను, బట్ నాకు కూడా గురువే కేఎం రావు.
అండ్ ఇంకొకటి, మీ ఇద్దరు ఇక్కడ ఉండడానికి కారణం కూడా కేఎం రావు. నాకు వచ్చి చెప్పిండు, సార్ నోటు పెట్టండి సార్, వాళ్ళకి రావాలి అవసరం అని. అంటే మిమ్మల్ని ఎప్పుడు మెచ్చుకోలేదు కానీ నా దగ్గర మెచ్చుకున్నాను. ఇక్కడ ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు అంటే కారణం కేఎం రావు.
తెలుసు సార్.
సో అంటే కేఎం రావు యొక్క వ్యక్తిత్వం ఎట్లా ఉంటదంటే, నిజానికి నేను ఇప్పుడు చూస్తున్నా బ్యూటిఫుల్ ఫ్యామిలీ, పోయిన తర్వాత దిష్టి తీసేసుకున్నాను. బ్యూటిఫుల్ ఫ్యామిలీ అంటే ఆ బాండింగ్ కానీ ఆ రెస్పాన్సిబిలిటీ కేఎం ఎట్లా మౌల్డ్ చేసుకున్నారంటే, ఎక్కడ కూడా అంటే కొందరు పర్సనల్ లైఫ్ ని ఎంజాయ్ చేస్తే ఉద్యోగాన్ని బ్యాలెన్స్ చేయలేరు. ఉద్యోగంలో నేను చాలా మంది ఆఫీసర్లు చూసిన, ఉద్యోగంలో పర్ఫెక్ట్ ఉంటారు, పర్సనల్ లైఫ్ వరస్ట్ ఉంటుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకొని ఇంత చక్కగా చేసిందంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్.
Great sir. చాలా.
ఇది దాదాపు చాలా రేరెస్ట్ ఆఫ్ the rare కేసులలోనే ఉంటది. సో ఈ విషయంలో మేడం గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కేఎం రావు సో ఆయన మౌల్డ్ చేసుకున్నప్పటికీ ఆయనకు మోరల్ సపోర్ట్ ఇచ్చింది మాత్రం ఫ్యామిలీ తరఫున మీరు, మీ పాప. ఎందుకంటే అప్పుడప్పుడు రాత్రి 7, 7:30 వరకు కూడా ఉండేవాడు. దాని ఇంపార్టెంట్ కేసు వచ్చింది. ఆర్టీసీలో ప్రాబ్లం ఏంటంటే లీగల్ సెక్షన్ లో చాలా వర్క్ ఎక్కువ ఉంటుంది, వేరే డిపార్ట్మెంట్ లెక్క ఉండదు. ఇక్కడ దాదాపు 7, 7:30 అప్పుడప్పుడు ఏదైనా కేసు వస్తే రాత్రంతా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. సో అట్లాంటి పని చేసినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఇక్కడ పనిచేయడం అనేది చాలా అది కనుక మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అండ్ మోర్ ఓవర్ కేఎం రావుని రిటైర్మెంట్ అవుతున్నాడు కదా, నాకు ఎట్లా ఆల్టర్నేట్ ఎట్లా అని కేఎం రావుని అడిగితే, సార్ నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చాలా సంతోషం. కేఎం నీకు ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత take your own time, family commitments ఉన్నా ఏదైనా ఉన్నా కూడా అన్ని చేసుకొని ఫ్రీగానే రండి, బట్ రండి తప్పకుండా, we required your services. So ఏంటంటే అఫ్ కోర్స్ ఇంత బిజీగా ఉండి లైఫ్ లో అఫ్ కోర్స్ అంటే బిడ్డ పెళ్లి సెటిల్ అయితే తప్ప అంత బిజీ ఉండలేదు. డెఫినెట్లీ కంపల్సరీ అవసరం మనిషికి సడన్ గా డిటాచ్మెంట్ ఆఫ్ వర్క్ అనేది, అండ్ మోర్ ఓవర్ ఇంత వర్క్ ని డిటాచ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. సో అంటే మీరు ప్లాన్ చేసుకుంటారు, చెప్పడం జస్ట్ అదే అది యూనిట్ ఆఫీసర్ చెప్తున్నా, మోస్ట్ welcome. మీకు ఎప్పుడు వీలైతే మీరు ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడే రండి. అండ్ మీరు చాలా మా అందరికి, మా యంగ్స్టర్స్ అందరికీ మీరు ఆదర్శం. నేను మీ నుంచి పర్సనల్ కూడా ఇప్పుడు నేర్చుకున్నా, అంటే ఫ్యామిలీని ఎట్లా ఉంచాలని కూడా నేర్చుకున్నా. నాకు ఇద్దరు పిల్లలమ్మా, మా మిస్సెస్ కూడా ఇక్కడే ఉద్యోగం చేస్తుంది, same senior scale officer. So మిమ్మల్ని చూసిన తర్వాత నేను కూడా కొన్ని మార్చుకోవాలనుకుంటున్నాను. అంటే పర్సనల్ గా కూడా నాకు గురువు ఆయన KM Rao. Thank you, thank you.